వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఇగో ఇట్లా పెడతా చేతులు. ఎవరైనా మా మమ్మ వచ్చింది అనుకో, ఇట్లా పెడుతుంది, గాజుల సప్పుడు పట్టీల సప్పుడు వినిపిస్తే వస్తురా వస్తలేరా వస్తురా వస్తలే. నాకైతే ఒక్క ఒక్క రోజు గమనించి చూసిన ఆమె సిక్స్ సిక్స్కి లేపింది అనుకో ఇద్దరిని, సిక్స్ థర్టీ దాకా రూమ్లో నుంచి బయటికి రాదు. ఏం చేస్తుందా అని ఒకరోజు నేను అట్లనే కూర్చొని చూసినానా, అయిపోయి లేస్తుంది ఫస్ట్ ఇట్లా సగం మొదలు పెడితే చేతులు ఇట్లా పెడుతుంది, ఎవరు వస్తురు ఎవరు పోతురు ఎవరు వస్తురు అంతే. ఇంకేంది తెలుసా, ఒక పాయింట్ మర్చిపోయినా. ఈమె లెవ్వంగా ఏం చేస్తుంది తెలుసా, ఎవరమైనా ఫస్ట్ చేసుకోవాల్సిన పనులు చేసుకుంటాం. ఈమె ఫస్ట్ అద్దం దగ్గర పోయి చూస్తారు ఎన్ని పింపుల్స్ వచ్చినాయి ఎన్ని పింపుల్స్ పోయినాయి అట్లా, అంటే ఎంతమంది చుట్టాలు వచ్చిర్రు ఎంతమంది చుట్టాలు పోయిరు అన్నట్టు. కానీ నాకేమనిపిస్తుంది తెలుసా, ఆమె అట్లా చెప్తుంది నేను ఎందుకు చూసుకుంటున్నా అద్దం అని. నాకు లెవ్వంగా నా ఫేస్ అట్లనే అందరికీ చూపిస్తే భయపడగలరా అని ముందు అద్దం ముందుకు పోయి సెట్ చేసుకొని బయటికి వచ్చి చూపిస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. కానీ ఆమె అట్లా చెప్తుంది. ఈమె స్నానం చేసింది అనుకో చెప్పొద్దు ఇక, ఎవరైనా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చాలు, ఈమె గంట సేపు ఏం చేస్తుందేమో ఆడవా, స్మెల్ అంతగానం ఇష్టమేమో, అలా స్మెల్ అంతగానం ఇష్టమేమో, స్మెల్ అంతగానం ఇష్టమేమో, అలా స్మెల్ అంతగానం ఇష్టమేమో. అసలు ఎల్లు పూజాక ఎల్లంటే వెళ్ళదు తెలుసా, షూట్కి లేట్ అవుతుంది ఎల్లన్నా compulsory one hour one and half hour కావాల్సిందే ఆమెకి. ఛీ.